స్టార్ మా పరివార్ షో చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఆదివారం కూడా శ్రీముఖి మనల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది, అనేక సీరియల్ టీమ్స్ని తీసుకొస్తూ. ఇక ఈ వారం నవరాత్రి స్పెషల్, దసరా స్పెషల్గా అనేక మంది ఫిమేల్ యాక్టర్స్ని తీసుకువచ్చి సూపర్గా అలరించింది. అందులో వచ్చిన ఫిమేల్ యాక్టర్స్ ఎవరెవరు అంటే Gorintaku serial fame Kavya, Vadinamma fame Sujitha గారు, జానకి కలగనలేదు fame Priyanka, Bigg Boss fame Keerthi Bhat, ఎటో వెళ్ళిపోయింది మనసు ఫేమ్ రక్షా నింబార్కి, ఇక మామగారు ఫేమ్ సుహాసిని గారు వచ్చారు.
ఎటో వెళ్ళిపోయింది.
అయితే శ్రీముఖి గారు కావ్యతో ఫస్ట్ అసలు ఈ దసరా స్పెషల్ అంతా ఎక్కడ చేసుకుంటారు అంటే ఏ ఫెస్టివల్ అయినా కానీ ఫుడ్ ఎక్కడుంటే మేము అక్కడే ఉంటాం అంటూ కావ్య చెప్పిన సమాధానానికి అందరూ గొల్లు నవ్వారు. ఇక సుజిత గారిని పిలిచి, సుజిత గారు మీరు ఎన్నాళ్ళు అయింది అసలు మా స్టార్ మా పరివార్కి వచ్చి అంటే, అవును కాల్ రాగానే నేను స్టార్ మా పరివార్కి రావాలని చాలా చాలా వెయిట్ చేశాను, ఎప్పుడు నాకు కాల్ చేస్తారా అని చూశాను. అంటే మీరు కనుక రాకపోతే సెట్ చెన్నైలోనే వేసి మీకోసం అక్కడే షో చేద్దాం అనుకున్నాం అంటూ శ్రీముఖి అందరినీ నవ్వించింది. ఇక షో అంతా కూడా చాలా ఎంటర్టైనింగ్గా సాగుతుందన్న విషయం మనకు తెలిసిందే. ఇక శ్రీముఖి గారు ఎంత ఎంటర్టైన్ చేశారు ఈ వారం నవరాత్రి స్పెషల్లో భాగంగా స్టార్ మా పరివార్లో చూద్దాం. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.